ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. ఇంటి యందు తాబేలు ఉండడం అనేది అత్యంత పవిత్రమైనది. ఇది శాస్త్రాల ప్రకారం స్థిరత్వానికి, శుభానికి, ఆయుష్కు, ఐశ్వర్యానికి సూచిక. ప్రతి ఇంటిలోనూ తాబేలు ఉండాలని పెద్దలు చెప్తారు. ఇంకా ముఖ్యంగా చాలా దేవాలయాల్లో, సరస్సులలో తాబేలును ఉంచుతారు. ఎందుకంటే తాబేలు ఉన్న చోట శాంతి, ధనము, అదృష్టము నిలకడగా ఉంటాయి అని నమ్ముతారు. మరి ఇంటిలో తాబేలును పెంచుకోలేని వారి పరిస్థితి ఏంటి? వారికి ఏదైనా ప్రత్యామ్నాయ ఆలోచనలు ఉన్నాయా? శాంతి, ధనము, అదృష్టము కోరుకోని వారు ఎవరు ఉండరు కదండి. మొన్న ఈ మధ్యనే నన్ను ఒక ఆయన అడిగారు, ఏవండి మన ఇంట్లో తాబేలు ఉండవచ్చా అని. ఈ విషయం అనేది అందరికీ ఉపయోగపడే విషయం కాబట్టి అందరికీ చెప్పడం అనేది మంచిది అనిపించింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మనము ఈ తాబేలును ఎలా ఉంచుకోవాలి, ఎలా నీళ్లు పోయాలి, ఎన్ని రోజులకు ఒకసారి నీటిని మార్చాలి, ఏ దిక్కున పెట్టుకోవాలి అనే విషయాలన్నీ చెప్తాను. ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియోలు మీకు త్వరితగతిని అందుతాయి. మరియు ఈ వీడియోని లైక్ చేసి ఓం కూర్మాయ నమః అని కమెంట్ చేయండి. దీని ద్వారా మన వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, ఇంకా ఎక్కువ మందికి ఈ సమాచారం అనేది స్ప్రెడ్ అవుతుంది. మనం ఇంటిలో గాజు తాబేలు కానీ కంచుతో చేసిన తాబేలు కానీ పెట్టుకోవచ్చండి. మీరు ఇంట్లో క్రిస్టల్ టర్టిల్ పెట్టి ఉంటే దానికి వాటర్ పోయడం ఒకవేళ మిస్ అయ్యారనుకోండి, మీ మనీ ఆపర్చునిటీస్ అనేవి బ్లాక్ అవ్వచ్చు అని చెప్తారు. అసలు ఈ టర్టిల్కి వాటర్ ఎందుకు పోయాలి, ఎక్కడ పెట్టాలి, ఏ డైరెక్షన్లో పెడితే గ్రోత్ ఉంటుంది, ఇవన్నీ ఇప్పుడు చర్చించుకుందాం. తాబేలు దీర్ఘాయుష్షుకు ప్రతీక. తాబేలు ఉన్న చోట శాంతి, ధనము, అదృష్టము నిలకడగా ఉంటాయి అని నమ్ముతారు. ఈ తాబేలు చాలా నెమ్మదిగా కదులుతూ ఉంటుంది అని చాలా ఎక్కువ కాలం బతుకుతుంది. అందుకే వాస్తులో తాబేలుని స్థిరత్వానికి ప్రతీకగా చెప్తారు. ఈ గాజు తాబేలుకి నీరు పోయడం ద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. నీరు శ్రేయస్సుకు ప్రతీక, ధన ప్రవాహాన్ని చూపిస్తుంది. అందుకే తాబేలుకి నీరు పోయడం అనేది వెల్త్ ఆపర్చునిటీస్ని అట్రాక్ట్ చేయడం అని అర్థం. ఇప్పుడు ఈ నీరు పోసిన తాబేలుని ఏ దిశగా పెట్టడం ద్వారా మనకు మంచి జరుగుతుందో చూద్దాం. ఉత్తర దిశగా పెట్టడం అంటే నార్త్ డైరెక్షన్లో పెట్టడం ద్వారా మనీ ఆపర్చునిటీస్ అనేవి లాంగ్ టైం వరకు అవైలబుల్గా ఉంటాయి. గాజు తాబేలుని నార్త్ డైరెక్షన్లో పెడితే మనీ ఆపర్చునిటీస్ అనేవి లాంగ్ టర్మ్ వరకు స్టేబుల్గా ఉంటాయి.
కెరీర్ గ్రోత్, ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతుంది. ఫైనాన్షియల్ లక్ కోసం నార్త్ సైడ్ అయితే చాలా మంచిది. గాజు తాబేలుని ఈస్ట్ డైరెక్షన్లో పెట్టడం ద్వారా మనం ఎక్కువగా సోషలైజ్ అవుతాం. ప్లస్ జాబ్ సెర్చింగ్కి, బిజినెస్ గ్రోత్కి ఈస్ట్ అయితే చాలా మంచిది. సౌత్ వెస్ట్ డైరెక్షన్లో పెట్టడం ద్వారా స్టెబిలిటీ ప్లస్ మనీ గ్రోత్ రెండూ ఉంటాయి. మనీ గ్రోత్ అనేది స్లోగా బట్ స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. ఫ్యామిలీ పీస్ మరియు లాంగ్ టర్మ్ వెల్త్ కోసం సౌత్ వెస్ట్ అయితే చాలా పవర్ఫుల్. ఈ గాజు తాబేలుని సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో మాత్రం పెట్టకండి. ఎందుకంటే సౌత్ ఈస్ట్ అనగా ఆగ్నేయ మూల అనేది అగ్నికి మూలము. అంటే అగ్నిదేవుడు ఆగ్నేయ మూలలో నివసిస్తాడు కాబట్టి మనము మన వంటగదిని అక్కడ ఏర్పాటు చేసుకుంటాము. మనం తాబేలుకు నీరు పోయడం మరియు ఆ అగ్ని మూలం టూ ఎలిమెంట్స్ క్లాష్ అవుతాయి. దానివల్ల స్ట్రెస్ మరియు ఎక్స్పెన్సెస్ అనేవి ఇంక్రీస్ అవ్వచ్చు. ఒకవేళ మీరు వెస్ట్ డైరెక్షన్లో టర్టిల్ని పెట్టుకుంటే డ్రైగా పెట్టడం బెస్ట్. అంటే వాటర్ పోయడం అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే వెస్ట్ సైడ్లో వాటర్ ఎక్సెస్ ఉంటే ఎనర్జీ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు. నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మీరు పెట్టాలి అనుకుంటే కొన్ని వాటర్ మాత్రమే పోయండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోయడం ద్వారా too much of confusion, instability feelings రావచ్చు అని వాస్తుశాస్త్ర ప్రకారం చెప్తారు. ఈ గాజు తాబేలు వాటర్ని ఎలా మెయింటైన్ చేయాలంటే క్లీన్ డ్రింకింగ్ వాటర్నే వాడండి. ప్రతి 2 రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేయండి. ఆ చేంజ్ చేస్తున్న వాటర్ని మొక్కలకు పోయడం ద్వారా ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మొక్కలకు కూడా వ్యాపిస్తుంది. బోర్ వాటర్ వాడకండి, డర్టీ వాటర్ వాడకండి. ఇలా చేయడం ద్వారా గాజు తాబేలుని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టడం ద్వారా, మంచి నీరు మెయింటైన్ చేయడం ద్వారా మన జీవితాలలో దీర్ఘ ఆయుష్, దీర్ఘకాలిక అష్టైశ్వర్యాలు మరియు దీర్ఘకాలిక ఆరోగ్యాలు అన్నీ కలుగుతాయి. మరియు మనకు వచ్చే అవకాశాల సంఖ్య పరిణామం కూడా పెరుగుతుంది. ఇది మన పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారము. దీనిని మనం పాటించడం ద్వారా మన జీవితాలలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. నేనిచ్చిన ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. సెలవు.